ఇది ప్రైజ్లాడండి. అయితే నా జీవితంలో ఎన్నో మేలులు. నేనైతే టెంట్ కుప్పల మీద ఉన్నదాన్ని, ఏమీ లేని దాన్ని. అన్నయ్య గారు తెలిసిన పరిస్థితి అంతా తెలుసు అన్నయ్య గారికి. పిల్లలు చిన్నప్పుడు పూట ఉంటే పూట లేని రోజులు గడిపిన రోజులు ఉన్నాయి. ఏమీ లేని దాన్ని. నా అన్న వాళ్ళు ఎవరు కూడా ఈ రోజు కూడా లేరు, దేవుడు తప్ప ఎవరు నాకు లేరు. అయితే ఆ రోజుని 25-20 సంవత్సరాలు అయింది నేను రక్షించబడి. అన్నయ్య గారు చర్చిలోనే, అంటే వేరే చర్చిలో రక్షించబడ్డాను, ఒక 6 నెలలు కూడా లేను అక్కడ. అన్నయ్య గారు చర్చికి వచ్చాను, దగ్గర 25-20 సంవత్సరాలు అయింది ఇప్పటికొచ్చి. అన్నయ్య గారి చర్చిలో తప్ప ఏరో చర్చి నాకు తెలియదు, ఏరో చర్చికి నేను వెళ్ళలేదు, వెళ్ళను కూడాను. ఈ రోజుకి కూడా నేను వెళ్ళలేదు అన్నయ్య గారి చర్చికి తప్ప. అయితే నేను ఏ రోజున నన్ను రక్షించుకున్నాడో, ఆ దేవుడు నన్ను రక్షించుకున్నాడు, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ 25-20 సంవత్సరాల నుంచి కూడా 4 రోజులు నేను ఈ రోజుకి వచ్చి మంచం మీద నేను 4 రోజులు పడుకున్నాను. నేను ఒంట్లో బాగాలేదు, జ్వరం వచ్చింది. ఈ రోజు నేను మంచం మీద నా దేవుడు పడేస్తాడని కూడా ఒకే 2000 కానీ 3000 కానీ నా దేవుడు నాకు ఖర్చు చేయలేదు. నన్ను అలాగే ఈ రోజు కూడా నడిపిస్తాను అన్నాడు. నాకంటే చిన్నోళ్ళకి లెప్పులు, కాళ్ళు లెప్పులు, మోకాళ్ళు లెప్పులు, అనేకమైన రోగాలతో బాధలు పడుతున్నారు. అయినా నా దేవుడు ఈ రోజుకు కూడా నన్ను రక్షించుకున్నాడు. ఆయన నన్ను పిలుచుకున్నాడు. ఆయన రక్తంలో నన్ను కడిగాడు. ఈ 25 సంవత్సరాలు అయింది నేను రక్షించబడి. ఈ రోజు కూడా లోటు లేదు, నాకు ఏ లోటు లేదు. ఎంతగానో దేని స్థితి అనిపిస్తుంది అన్నయ్య గారు తెలుసు, ఎవరికి తెలియపోయాను. నా పిల్లలు చిన్నోళ్ళు అప్పుడు అన్నమాట. ఆ రోజు మొదలుచుకొని ఈ రోజు కూడా నడిపిస్తున్నాడు. బిడ్డను రక్షించుకున్నాడు. మా స్వామి అసలు రక్షించడు ప్రభా ఎలాగని అది ప్రార్థన చేసి నా సంఘం అంతా నా ఆత్మీయ బిడ్డలు అన్నయ్య గారు ఏదైనా కష్టం వచ్చినా సుఖం వచ్చినా నేను అక్కడికి పరిగెట్టి చెప్పుకుంటాను. అయితే వాడు ఎలా రక్షించబడతాడా అంత కోపము అనుకున్నాను నేను. కానీ దేవుడు ఆయన రక్షించుకున్నాడు. ఎన్నో బాధలు, అప్పుల బాధలు, ఆర్థిక పరిస్థితులు ఆ రోజుల్లోను. ఆయన నా బిడ్డ ఎలా రక్షించబడతాడు అని ఏడ్చాను వాళ్ళు కూర్చుని అత్త కోళ్ళ మీద. ఆయన నా దేవుడు రక్షించుకున్నాడు, ఆ బిడ్డను రక్షించుకున్నాడు చక్కగాను. ఈ రోజుని ఇంకా ఇద్దరు బిడ్డలు కూడా రక్షించబడాలని నేను చనిపోయినా పర్లేదు, నా దేవుడు రాజ్యంలోకి వెళ్ళినా పర్లేదు, ఆ ఇద్దరు రక్షించాలని నేను ఎంతో ఇదవుతున్నాను. ఈ రోజుకి దేవుడు ఏ లోటు చేయలేదు, బిడ్డలు ఇచ్చాడు. వాళ్ళకి చేసిన ఎన్ని గొప్ప కార్యాలు, బిడ్డల పక్షాన్ని గొప్ప కార్యాలు చేస్తూనే ఉన్నాడు. ఏ లోటు చేయలేదమ్మా. ఈ రోజుకి బట్ట, భోజనం, గృహాలు ఒకటి కాదు సమస్తం ఎన్నో ఇచ్చాడు దేవుడు. ఒకటి కాదు 4-5 ఉన్న ఇల్లులు వాళ్ళకి ఇచ్చాడు, బిడ్డలు అన్నీ ఇచ్చాడు ఈ దేవుడు. నా దేవుడు అంత గొప్ప దేవుడు. అందుకనే ఈ కూడికి అందరూ రక్షించబడాలని, అందరూ మేలు పొందాలని అనేసి నేను చేసిన మేలు చెప్పుకోలేను. అన్నయ్య గారు చెబితే నాకు చెప్పడం రాదు, ఇప్పుడు నేను చెప్పను కూడాను. ఆయన మేలులు ఎప్పుడు కూడా నిన్నెన్నో చేస్తానే ఉన్నాడమ్మా దేవుడు. నా పచ్చాన, బిడ్డల పచ్చాన, మా రెండు కోళ్ళ పచ్చాన్ని కూడా చనిపోద్ది అనుకున్నా. ఎంతో ఏడుసిన సంఘం అంతా కూడా ఉపవాసం ప్రార్థన చేశారు. ఏదైనా ఇంత కష్టం వస్తే అన్నయ్య గారు ఇలాగని పరిగెత్తుకొని వెళ్ళిపోతాను. అంత దేవుడు అన్ని గొప్ప కార్యాలు చేస్తూనే ఉన్నాడు. ఈ రోజు కూడా అలా నడిపిస్తూనే ఉన్నాడు. ఆరోగ్యం మరి అంత కరోనా వచ్చిందంటే ఏ రోజు వాళ్ళలేదు ఎవరికి కూడా, అలాగనే ఈ రోజు కూడా నడిపిస్తూనే ఉన్నాడు దేవుడు. అలాగా చేసిన మేలులు అమ్మ నేను ఆయనకి ఏమి ఇవ్వలేనమ్మ, రక్షించుకున్నాడు. ఆయన మన కొరకే ప్రాణం పెట్టాడమ్మ.
ఆయన ఆ ఇద్దరు రక్షించబడాలి. మీ అందరూ కూడా దేవుని బిడ్డలు కాబట్టి అందరూ ప్రార్థించండి. ఆ రెండు కుటుంబాలు రక్షించబడాలని నా యాచన. చనిపోయినప్పుడు అన్నీ నాకు దేవుడు ఇచ్చాడు, ఏ లోటు లేదు. మీ అందరికీ వందనాలండి.
నమ్మకమైన సాక్షి ఈ స్థలంలో, ఈ ప్రాంతంలో మనమంతా కూడా అలాగా దేవునికి సాక్షులుగా ఉందాం. ఏమైనా శామ్యూయేలు ఏమైనా చెప్తావా భోజనాల గురించి? ప్రేమ మీద ఉంది. మధురమైన వంటలు చేశారు మనందరి కొరకు. భోంచేద్దాం, కొంచెం సర్దుకో, అందరూ సహకరించండి. టేబుల్స్ చైర్స్ వేసే విషయంలో అందరూ అలాగా వడ్డించే విషయంలో కూడా సహకరించండి. బాధ్యత గల సహోదరులు, సంఘ సహోదరు.